Dear friends and my dear students, welcome. Public పరీక్షలకు హాజరవుతున్న విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా యొక్క శుభాశీస్సులు. ఇక్కడ FIRST PAGE, మీరు పబ్లిక్ పరీక్షల్లో మొట్టమొదటి పేపరు రాయబోతున్నారు. మరి మొదటిసారిగా ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి FIRST PAGE ఎలా ఉండాలి అంటే, మీ యొక్క ఆన్సర్ షీటు దిద్దేటప్పుడు ఆ యొక్క పరీక్ష పేపర్ దిద్దేవారికి FIRST PAGE అన్నది చాలా ఇంపార్టెంట్. అది ఎందుకో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. Let us start. Good presentation, good marks, అంతే కదా. ఎప్పుడు కూడా ప్రజెంటేషన్ అనేది ముఖ్యం. మనము ఎంత చదివామన్నది కాకుండా ఎంత బాగా ప్రజెంట్ చేస్తాము అనేది ముఖ్యం. మీ ప్రజెంటేషన్ అంతా కూడా ఆన్సర్ షీట్ మీద ఉంటుంది, అవునా కాదా? అంటే మీరు రాసే ఆ యొక్క స్క్రిప్ట్ని బట్టే మీకు మార్కులు వస్తాయి. అదే మీకు మంచి గిఫ్ట్ అనేది, అంటే గుడ్ మార్క్స్ అనేవి రావడం జరుగుతుంది. ఇది నిజంగా వండర్ఫుల్ అని చెప్పచ్చు. ఇప్పుడు ఒక హై బడ్జెట్ కానీ లో బడ్జెట్ కానీ సినిమాలు వచ్చినప్పుడు ఆ స్క్రీన్ మీద ఆ యొక్క డైరెక్టర్ చూపించే ఆ విధానం చూడగానే మనల్ని ఇంప్రెస్ చేస్తారు. ఆ సినిమాలో లీనమైపోతాం. అలాగే దాంట్లో మనకి ఆ ఇంప్రెషన్ కలగాలంటే మనం ఆన్సర్ షీటు చాలా అర్థవంతంగా రాయాలి, గజిబిజి గందరగోళంగా రాయకూడదు. మరి మీకు మార్కులు బాగా రావాలంటే ముందుగా తప్పనిసరిగా మీకు ఒక 15 మినిట్స్, పావుగంట సేపు క్వశ్చన్ పేపర్ చదవమని మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి, బాగా చదవాలి. వీటిలో అంటే దానిలో ఉన్న ఏ క్వశ్చన్స్ ఇచ్చారో అన్ని ప్రశ్నల్ని పూర్తిగా ప్రాపర్గా చదవాలి. తదుపరి మీరు చేసేది ఏంటంటే, ఆ యొక్క మీ మైండ్స్ ఎలా ఉండాలంటే ఆ యొక్క వాటికి సంబంధించిన ఆన్సర్లు అన్నీ కూడా అంచనా వేసుకుని వాటిలో మీకు బాగా ఏ ప్రశ్నలకు సమాధానాలు బాగా వచ్చో అవి సెలెక్ట్ చేసుకోండి. అది మనకి మంచి మార్కులు తెచ్చిపెడుతుంది. కొన్ని ప్రశ్నలకి మీ దగ్గర 100% సమాధానం లేకపోవచ్చు. అటువంటి ప్రశ్నలు ముందు స్టార్ట్ చేయొద్దు. మీకు బాగా ఏ ప్రశ్నలు వస్తే అవి మాత్రమే మీరు రాయాలి. దీనికి మీకు ఆత్మవిశ్వాసం ఉండాలి, రెట్టింపు ఉత్సాహంతో రాయాలి. మిగతా ప్రశ్నలు రాలేదు అని అసలు వాటికి ఏమాత్రం తావివ్వకూడదు.
ఆ ప్రశ్నాపత్రం చూడగానే వచ్చిన ప్రశ్నల్ని మర్చిపోయి మిగతా ప్రశ్నల కోసం ఆలోచించడం మొదలు పెడతారు. అది ఏమాత్రం మంచి పద్ధతి కాదు. తప్పనిసరిగా మీకు వచ్చిన ప్రశ్నల మీదే దృష్టి పెట్టాలి. And first impression is the best impression. అవును, మనము చాలామంది చూడగానే ఫస్ట్ ఇంప్రెషన్లోనే వారిపై ఒక అవగాహన ఏర్పడుతుంది. అలా ఒక ఇమేజ్ని చూడగానే, ఒక సీన్ చూడగానే ఒక ఇంప్రెషన్ అనేది వస్తుంది. అలాగే మన యొక్క ఆన్సర్ షీట్లో FIRST PAGE చూడగానే ఒక ఇంప్రెషన్ అనేది ఏర్పడాలి. First impression is the last impression also అని ఒక రైటర్ చెప్పడం జరిగింది. అవును, కాబట్టి ఫస్ట్ ఇంప్రెషన్ మీరు ముద్ర వేయాలి. అంటే మీ యొక్క ఆన్సర్ షీట్లో, జవాబు పత్రంలో ఏమి రిఫ్లెక్ట్ అవ్వాలి అంటే నీట్నెస్, నీట్గా ఉండాలి. అంటే కొట్టివేతలకు అవకాశం లేకుండా పేపర్ అనేది స్టార్ట్ అవ్వాలి. మధ్య మధ్యలో కూడా విపరీతంగా కొట్టడం వద్దు. అలాగే క్లారిటీగా ఉండాలి, రాసింది అర్థమయ్యే రీతిలో బార్డర్ లైన్స్ ఉండాలి. అక్షరాలు కొంతమంది చాలా చిన్నవి రాస్తారు, లేకపోతే బాగా పెద్దవి రాస్తారు. అలా కాకుండా మ్యాక్సిమం ఒక మీడియం రేంజ్లో అక్షరాలు ఉండేటట్లు రాయండి. అవసరమైతే డ్రాయింగ్ గీస్తారు. అలా హ్యాండ్ రైటింగ్ ఉన్నంతలో, అంటే బాగా అందంగా రాసే విధానం రాకపోవచ్చు, కానీ ఉన్నంతలో బాగా రాసే విధానం రాయాలి. చూడండి, FIRST PAGE ఎలా ఉందనుకోండి, అక్కడ చూడండి, ఇదే ఒక పది పదార్థం ఇచ్చారు తెలుగులో. ఇక్కడ ఆన్సర్ చూడండి ఎట్లా ఉందో, అసలు క్వశ్చన్ నెంబర్ లేదు. ఇదే FIRST PAGE అంటే ఎలా ఇంప్రెస్ అవుతారు చెప్పండి. సో కాబట్టి దానికి ఒక అర్థవంతంగా FIRST PAGE అనేది ఉండాలి. ఇంకొకరు ఇలా రాశారు, ఇంకో అమ్మాయి ఇలా రాసింది. ఇది చూడండి ఎంత బాగుందో, చాలా నీట్గా పేపర్ కనబడుతుంది. ఇక్కడ ఒక క్లారిటీ చాలా బాగుంది కదా. ఈ విధంగా FIRST PAGE అనేది ఉండాలి. ఇలా కూడా ఒక్కొక్కసారి వరుసగా మీకు ప్రశ్నలు రాకపోవచ్చు. స్టార్టింగ్ ఫస్ట్ క్వశ్చన్ వచ్చింది, సెకండ్ వచ్చింది, థర్డ్ రాదు, ఫోర్త్ రాయండి. ఏమైంది? మీకు ఏదైతే బాగా వచ్చో వాటిని ఫస్ట్ పేజీలో రాయండి. అవసరమైతే డ్రాయింగ్ అయినా సరే మీకు ఏది బాగా వచ్చో అది ఫస్ట్ పేజీలో చూపించాలి, అదే ముఖ్యమైనది. First page is very very important. అలాగే ఇక్కడ బార్డర్ లైన్స్ సంబంధించి ఎలాగుందో చూడండి. మీరు క్వశ్చన్ నెంబర్ ఏ విధంగా వేయాలి బార్డర్ లైన్స్, అలాగే కంటెంట్ సంబంధించి పాయింట్స్ ఎలా ఉన్నాయి అనేది ఇక్కడ చూడండి. ఇక్కడ మార్జిన్లు ఎలా ఉండాలంటే ఈ విధంగా మనం బార్డర్ గీస్తాము. క్వశ్చన్ మనకి ఇలా బార్డర్స్ గీసుకుంటే మనకు క్వశ్చన్ నెంబర్ వేయడానికి ఇక్కడ కంటెంట్ పాయింట్స్ రాస్తాం. ABCD కానీ లేకపోతే 1 2 3 4 గా రోమన్ నెంబర్ కానీ రాసుకుంటాం కాబట్టి ఆ విధంగా బార్డర్ మనం వేసుకుంటే చక్కగా ఉంటుంది. చూడండి, సెక్షన్ 2లో క్వశ్చన్ ఆన్సర్ ఉంది, ఈ 9th answer చక్కగా ఇలా రాయాలి. అలాగే 11వ క్వశ్చన్ ఏ ఉంది, బి ఉంది. చూడండి, ఇక్కడ రెండు రకాలు. ఒక కొన్ని క్వశ్చన్లో ఆ 11వ క్వశ్చన్లోనే ఏ ఉంటుంది, బి ఉంటుంది, దానికి సంబంధించిన పాయింట్స్ ఉంటాయి. ఇలా మార్జిన్లో చక్కగా రాస్తే దిద్దేవారికి చాలా బాగుంటుంది, మీకు మంచి మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా? FIRST PAGE చూసారా? ఈ విధంగా మనకి మీరు జాగ్రత్తగా రాయండి, ఎక్కడ కొట్టివేతలు చేయవద్దు. తెలుగులో అయితే ఇలాగ మనం రాసుకోవచ్చు. అలాగే సమాధానాలు స్పష్టంగా ఉండాలి. అలాగే ఎటువంటి మతపరమైన విషయాలు రాయకుండా జాగ్రత్త పడండి. అలాగే ఎటువంటి కొట్టివేతలు లేకుండా చూసుకోవాలి. కొంతమంది అనవసర విషయాలు రాస్తూ ఉంటారు, ఎక్కువ పేజీలు నింపేస్తూ ఉంటారు. దీనివల్ల మార్కులు తగ్గిపోతాయి, సమయం కూడా వృధా అయిపోతుంది. ఎక్కువ ఎడిషనల్ తీసుకున్నా ఇక్కడ మొత్తం 24 సీట్స్ కాబట్టి గొడవ లేదు, ఇక ఎడిషనల్ సీట్తో సంబంధం లేదు. ఇక 24 సీట్స్ ఉంటాయి కాబట్టి ఇక్కడ ఎడిషనల్ అదనపు ప్రశ్నాపత్రాలు అనే విషయం అక్కడ అవకాశమే లేదు. మొత్తం 24 పేజెస్ షీట్ ఇస్తారు కాబట్టి వాటిలే. అంటే కొంతమంది ఎక్కువ పేజీలు రాసేస్తారు అనుకుంటారు, ఎక్కువ పేజీలు రాస్తే మాత్రం ఎక్కువ మార్కులు వస్తాయి అనేది ఆ అపోహ. ఇక్కడ మనకి ఇదివరకు అడిషనల్ షీట్స్ ఇచ్చేవారు, ఇప్పుడు అది లేదు కాబట్టి 24 పేజెస్ అది అవాయిడ్ చేయండి. నెక్స్ట్ మనకి పాఠ్యపుస్తకంలో ఉన్నది ఉన్నట్లు ప్రశ్నలు రాకపోవచ్చు, డైరెక్ట్గా రాదు కదా. వచ్చిన ప్రశ్నలు సరిగా అర్థం చేసుకుని జవాబు రాయడం మీరు జాగ్రత్తగా నేర్చుకోవాలి. కాబట్టి మెయిన్ FIRST PAGE మాత్రం చాలా బాగా ఉండేటట్లు చూసుకోండి. All the best. Thank you.